Hi friends, welcome to my channel. అమ్మా, మీ ఆయన లోన్ శాంక్షన్ చేయలేదమ్మా. సర్వీస్ సర్టిఫికెట్ అడిగి రెండు మూడు నెలలు నన్ను ఆఫీస్ చుట్టూ తిప్పించుకుని చివరిగా పైన అధికారి సంతకం చేస్తే తప్ప నాకు లోన్ శాంక్షన్ చేయలేదు. మీ మనసు చాలా మంచిది. మీరు డబ్బులు ఇవ్వాలి అనుకుంటే మీ అమ్మాయికి గిఫ్ట్ల రూపంలోనో లేక బంగారం రూపంలోనో మీ అమ్మాయికి మాత్రమే ఇచ్చుకోండి. మా రవికి కూడా ఆ డబ్బులేమీ అవసరం లేదు అని చెప్పేసి సత్యమైతే అంటూ ఉంటే ఇక వెంటనే శోభ అయితే అదే కదండి నేను చెప్పేది, అప్పుడు లోన్ శాంక్షన్ చేస్తేనే కానీ మీరు ఇదంతా గది కట్టుకోలేదు. అలాంటిది ఇప్పుడు ఏ లోను లేకుండా పైన గది వేయించాలనుకుంటే ఎలా వేయిస్తారు చెప్పండి? మేం చేసేది మా అమ్మాయి కోసమే అనుకుని వచ్చు కదా అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటే ఇక వెంటనే బాలుకి చాలా కోపం వస్తుంది. ఏంటి, మా నాన్నని మా కుటుంబాన్ని అవమానించాలనే కదా ఈ చెక్కు తీసుకొచ్చి ఎలా మాట్లాడుతున్నావు, అంటే మేము గది కూడా వేయించుకునే దిక్కు లేదని అనుకుంటున్నావా అని చెప్పేసి బాలు అయితే అంటాడు. వెంటనే శృతి అయితే అదే అలా ఏం లేదు బాలు, మా అమ్మ ఇంటెన్షన్ మంచిదే కదా, తను మనకి గది కట్టించాలని అనుకుంటుంది, అంతేగాని తనని నువ్వు తప్పు పట్టాల్సిన అవసరం లేదు బాలు అని చెప్పేసి అంటూ ఉంటే అయితే ఏంటి, చందా ఇస్తుందా మనకి, నీకు ఇవ్వాలనుకుంటే నువ్వు తీసుకో, మీకు బంగ్లా కట్టించిమ్మను, నువ్వు రవి అందులో ఉండొచ్చు, అంతేకాని మాకు ఇలా ఇవ్వడమేంటి, నాన్నని అవమానిస్తున్నట్టే కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక ఇంతలో ఏంటన్నయ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు ఎందుకు ఆవిడ పట్ల అమర్యాదగా మాట్లాడుతున్నావు? ఒకవేళ నాన్నని మాట్లాడుతుంటే నాన్న సమాధానం చెప్తాడు కదా, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్పేసి రవి అంటూ ఉంటే ఎరా లేచిపోయినాడా, ఆవిడ మొగుడు దయతలిచి మనకి లోన్ ఇప్పిస్తే మనం ఇల్లు కట్టుకున్నామంట, ఇప్పుడు కూడా ఆవిడ చెప్పింది నీకు అర్థం కావట్లేదా, మనం ఇల్లు కట్టుకునే పరిస్థితిలో లేము, మేము డబ్బులు ఇస్తే కానీ మీకు గది కట్టుకోలేరని చెప్తుందిరా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక శృతి అయితే ఆపండి ఇంకా, ఏంటి మమ్మీ ఇదో పెద్ద గొడవలాగా అయిపోయిందే, ఇంకెంత గొడవకి దారితీస్తుందో, నువ్వేమి మాట్లాడకు, అయినా అందరం సంతోషంగా ఉన్నాం ఇప్పటి వరకుని, ఇప్పుడు చూడు ఎలా జరిగిందో, ఎందుకు మమ్మీ నువ్వైనా కాసేపు సైలెంట్గా ఉండొచ్చు కదా అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. ఆ రోజు నా భర్తే కానీ లేకపోయి ఉంటే ఈరోజు వీళ్ళు ఇల్లే కట్టుకునేవారా అని చెప్పేసి శోభ అయితే అంటుంది. ఆ మాటకి బాలుకి కోపం వచ్చి, అవును లంచాలు తీసుకుని ఇల్లు కట్టిన నీ భర్తకి కష్టపడి సంపాదించి ఇల్లు కట్టిన మా నాన్నకి చాలా తేడా ఉందిలే అని చెప్పేసి అనగానే ఇక శోభ అయితే ఏంటి నా భర్తని లంచాలు తీసుకునేవాడంటావా, అయినా నీకు ఎంత ధైర్యం ఇలా మాట్లాడడానికి అని చెప్పేసి అంటూ ఉంటే, మరి ఇప్పటి వరకు మీరు మాట్లాడుతున్నదేంటి, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము ఊరుకుంటాం అనుకుంటున్నావా అని చెప్పేసి బాలు అంటే ఏంట్రా కొడతావా ఏంటి అని చెప్పేసి, కొట్టడమా, అయినా ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మా ఆనందాన్ని అంతా కూడా పాడు చేస్తున్నారు అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటే ఇక ఆ మాటకి సత్యానికి చాలా కోపం వచ్చి బాలునైతే కొడతాడు. ఏంట్రా నువ్వు మాట్లాడేది, ఆవిడెవరనుకుంటున్నావు, రవి అత్తగారు, ఈ ఇంటికి కావాల్సిన వారు, అలాంటిది నువ్వెలా మాట్లాడుతుంటే ఎలాగా? అమ్మ నీ పెద్ద మనసుకి చేతులెట్టి మేము దండం పెడుతున్నాము, ఈడు మాటలేం పట్టించుకోకు అని చెప్పేసి అంటూ ఉంటే శోభ అయితే నాకు జరగాల్సిందే, ఇలా బాగా జరగాలి, వీళ్ళు మంచి కోరుకున్నాను కదా, ఏంటి శృతి చాలా మంచి గొప్ప సంబంధమే చేసుకున్నావే, వచ్చిన అతిథిని కూడా అవమానించి పంపించే ఇలాంటి మనుషుల మధ్య బ్రతుకుతున్నావు అని చెప్పేసి శోభ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ప్రభావతి, ఏరా మా అందరినీ ఇలా ఉంచాలని అనుకోవట్లేదా, ఎందుకురా ఇలా బాధ పెడుతున్నావు, ఆవిడ ఎంత బాధపడి వెళ్ళిపోయిందో అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే రోహిణి కలగజేసుకుని, ఏంటి రవిని శృతిని ఇంటి నుండి పంపించాలని చూస్తున్నావా, ఒకవేళ వాళ్ళు వెళ్ళిపోతే ఆ గది మీకు వస్తుందని చూస్తున్నావా అని చెప్పేసి రోహిణి అంటుంది. ఇక వెంటనే మనోజ్ కూడా, అవునవును ఇప్పుడు వీడి గది కోసమే కదా ఇవన్నీ చేస్తున్నాడు, అయినా ఎందుకురా ఆడవాళ్ళ మీద కూడా నీ ప్రతాపం చూపిస్తావు, ఏదో ఒకటి అనందే నీకు అసలు మనసు ఊరుకోదా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే రవి అయితే నాన్నని ఇన్సల్ట్ చేసింది ఆవిడ, కానీ నాన్న మాట్లాడతారు, నువ్వు ఏమీ మాట్లాడకుండా ఉంటే బాగుండేదన్నయ్య, ఎందుకన్నయ్య ఆవిడ్ని కూడా అవమానించి పంపించావు అని చెప్పేసి రవి అంటూ ఉంటే ఇక అందరూ అలా మాట్లాడేసరికి చాలా బాధపడుతూ ఉంటాడు బాలు. ఇక ఎవరి గదుల్లోకి వాళ్ళైతే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక వెంటనే శృతి అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది. అసలు మీ అన్నయ్యకి మేనస్ తెలీదు, మా అమ్మని ఇంతలా అవమానించి పంపించాడు, ఛా అదే మనిషి అసలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే సత్యం అన్న మాటలన్నీ కూడా గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటాడు రవి. ఇక రవి అయితే వెంటనే ఇలా అంటాడు, మా అన్నయ్య మాట్లాడిన దాంట్లో తప్పేముంది, ఏం మాట్లాడాడు మా అన్నయ్య అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వు అక్కడుండి చూసావు కదా రవి, ఏం మాట్లాడాడే నన్ను అడుగుతున్నావేంటి, నువ్వంతా విన్నావు కదా మీ అన్నయ్య మాట్లాడిన మాటలో మా అమ్మని ఎంతలా అవమానించాడు, అయినా కనీసం ఆడదాన్ని కూడా చూడకుండా కొట్టడానికే వెళ్తున్నాడే అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటే, అవును మీ అమ్మ మాట్లాడడం ఏమైనా బాగుందా? అయినా ముందు నిన్నన్నాను శృతి, అయినా ఇక్కడ జరిగే ప్రతి విషయం నువ్వెందుకు అక్కడ చెప్పాలి? నేనేదో క్యాజువల్గా చెప్పాను, ఏంటి ఇప్పుడు తప్పు నాదంటావా అని అంటుంటే, తప్పు నీదని అనట్లేదు, నువ్వు అలా చెప్పడం బట్టే కదా మీ అమ్మ అలా మాట్లాడింది, మా అన్నయ్యకి అంత కోపం వచ్చింది అని చెప్పేసి రవి అయితే అంటాడు. ఒకసారి ఆలోచించి శృతి, మీ అమ్మ మా నాన్న ఇల్లు కట్టలేడు అనింది, అంతేకాకుండా మీ నాన్న లోన్ శాంక్షన్ చేస్తేనే గతి లేదు, మీరు ఇల్లు కట్టలేరు అని చెప్పేసి కరాఖండిగా మొహం మీద చెప్పింది. అలాంటిది మా నాన్నని అవమానించినట్టే కదా, అందుకే మా అన్నయ్యకి అంత బాధ కలిగింది అని చెప్పేసి అంటూ ఉంటే శృతి అయితే, అవును రవి నువ్వన్నది కాస్త కరెక్ట్గానే ఉంది, మరి ఈ మైండ్ అప్పుడేమైంది? అప్పుడైనా నువ్వు అడగాలి కదా, ఏంటి మమ్మీ మా మావయ్యని ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని ఒక్కరు కూడా ఏమీ చెప్పలేదు. కానీ మా బాలు అన్నయ్య ఎదురు తిరిగి మాట్లాడాడు. ఇందులో తప్పు మా బాలు అన్నయ్యదే కాదు, మీ మమ్మీది కూడా ఉంది. ఒకసారి ఆలోచించు, ఈసారి ఏమైనా చెప్పాలి అని అంటే నాతో ఒకసారి డిస్కస్ చేసి అప్పుడు మీ మమ్మీకి చెప్పు అని చెప్పేసి రవి అంటే, ఏ ఇంకెందుకు మా మమ్మీతో మాట్లాడడం మానేమనొచ్చు కదా అని చెప్పేసి శృతి అయితే అంటుంది. మానేమని ఎవ్వరూ చెప్పరు, మాట్లాడుకో, అంతేకాని ఇంట్లో విషయాలు చెప్పేటప్పుడు మాత్రం నాతో ఒక మాట చెప్పు అని చెప్పేసి రవి అంటాడు. ఇంకా నేను ఇక్కడ ఉండలేను, ఇక్కడ ఉంటే చాలా పెద్ద గొడవకి దారి తీసేలా ఉంది అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రవి. ఇక బాలు అయితే బయటకు వెళ్ళి రాజేష్ దగ్గర ఇద్దరు కూడా తాగుతూ ఉంటారు. ఇవాళ ఆవిడ ఎన్ని మాటలందరా ఆ గది కోసం, ఆ గది లేకపోతే మొత్తానికి మా ఇంట్లో ఎవరు బ్రతకలేనట్టే మాట్లాడింది. వాళ్ళు చెక్కు తీసుకొచ్చి ఎంత అహంకారంగా మాట్లాడింది, ఎలాగైనా సరే ఆ గది కట్టించి తీరాలి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వెంటనే రాజేష్ ఇందులో నీ తప్పేమీ లేదు కదా, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు అని అంటుంటే, కాదురా మా నాన్నని చాలా అవమానించింది ఆ డబ్బుడమా వాళ్ళమ్మ, ఎలాగైనా సరే గది కట్టించి ఆవిడకి బుద్ధి చెప్పాలి అని చెప్పేసి బాలు అని ఇక బాలు అయితే ఇంటికి బయలుదేరతాడు. పైన మీనా అయితే ఆలోచిస్తూ ఉంటుంది ఇక ఇంట్లో అన్న వాళ్ళ మాటల గురించి. అప్పుడే సత్యం అయితే పైకెళ్తాడు. ఏంటి మావయ్య ఎలా వచ్చారు అని చెప్పేసి అంటూ ఉంటే, చాలా బాధగా ఉందమ్మా, ఇవాళ నా గౌరవాన్ని కాపాడి నా కొడుకుని తిట్టినందుకు చాలా బాధగా ఉంది అని చెప్పేసి తనలో ఉన్న బాధనంతా కూడా మీనాకు చెప్తాడు. ఇక వెంటనే మీనా అయితే, ఊరుకోండి మావయ్య, ఆయన ఎవరు మీ కొడుకు, మీ కొడుకు గురించి మీకే బాగా తెలుసు, ఆయన మనసు వెన్న లాంటిది, అలాంటివి ఏమీ పట్టించుకోరు అని చెప్పేసి ఓదార్స్తూ ఉంటుంది మీనా. ఇక బాలు అయితే ఇంటికొస్తాడు. అలా బాలు తాగి రావడం చూసి సత్యమైతే, ఏంట్రా తాగొచ్చావా, నా వల్లేనా, నేనన్న మాటలకి నువ్వు తాగొచ్చావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు.